రోలెత్తలేను రోకలెత్తలేను ఓలమ్మ, చేమంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓలమ్మ, చేమంతి కడియాల చేతులెత్తలేను. చెలులందరూ గూడి చకచకరారమ్మ ఓలమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహు ఆహు ఆహు. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి ఓలమ్మ, రోళ్లను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి ఓలమ్మ, రోళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహు ఆహు ఆహు. ముగురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ముగురమ్మలు గుడి ముక్కోటి దేవతలు రారండి, అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ఆహు ఆహు ఆహు. పసిడి మనసులతో పసుపుని సృజించి ఓలమ్మ, దివ్య వాక్కులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపుని సృజించి ఓలమ్మ, దివ్య వాక్కులతో దీవించి పోరండి. ఆహు ఆహు ఆహు. పసుపు కుంకుమతో పండు ముత్తైదులు ఓలమ్మ, శుభమని పలుకుచు సుందరంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదులు ఓలమ్మ, శుభమని పలుకుచు సుందరంగులంతా. ఆహు ఆహు ఆహు. దంచి దంచి వదినలు డసిపోయారు ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. దంచి దంచి వదినలు డసిపోయారు ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహు ఆహు ఆహు. చెరిగి చెరిగి చెలులు అలసిపోయారు ఓలమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెలులు అలసిపోయారు ఓలమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. ఆహు ఆహు ఆహు.
చందన తాంబూలం చెంగున కట్టండి, శ్రీ చందన తాంబూలం చెంగున కట్టండి, శ్రీ చందన తాంబూలం చెంగున కట్టండి.